ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తుంటున్నాను. ఈ పరిశుద్ధ వివాహంలో జతపరచబడిన దానియేలును, కావ్యను మరోసారి నీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాను. ఇరువురు ప్రభా మరి భార్యాభర్తలుగాను ప్రకటించడం జరిగినది. ఇది మొదలుకొని నిరంతరము వీరికి కాపరిగాను, ప్రభువుగాను, రక్షకుడుగాను, ప్రభా వీరి జీవితంలో ఒక ప్రభా నాయకుడుగాను ఉండవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాను. చేరువచ్చిన సంఘం, చేరువచ్చిన సేవకులు, చేరువచ్చిన బంధుమిత్రులు, స్నేహితులు, ప్రతి ఒక్కరిని మరోసారి జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాను. కృప చూపించండి, నిండుగా నీ యొక్క దీవెనలు కుమ్మరించండి. ప్రభా వారి యొక్క జీవితంలో, ముందున్న జీవితంలో ప్రభా ప్రతి విషయంలో ప్రభా నిన్ను ముందుగా ఉంచుకొని, ప్రభా నీవే ప్రభా మాకు రక్షకుడవనియు, మాకు దేవుడవనియు, ప్రతి విషయంలో ప్రభా నీ యొక్క నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా మరి బాధ ఎందును, వ్యాధి ఎందును, రోగమందును, ఐశ్వర్యమందును, ఘనత ఎందును ప్రభా మీరు వీరికి ముందుగా ఉండి నడిపించవలసిందిగా ప్రార్థిస్తూ, మరోసారి కుటుంబాన్ని మీరు కట్టినారు, ఇరువురిని మీరు కడుతూ వచ్చారు. ఇందుని బట్టి మేము కూడా స్తుతిస్తున్నాం, హర్షిస్తున్నాం. ఈ విధంగా ప్రభా మరి చేరి వచ్చిన ప్రతి ఒక్కరి యొక్క ప్రభా శుభాకాంక్షలు, దీవెనలు, ఈవులు ప్రభా మెండారుగా దీవించి, ప్రభా వీరిపైన కుమ్మరించి, ప్రభా వీరిని సంతోషింపజేసి, ప్రభా ఈ విధంగా ముందు కొనసాగించవలసిందిగా ప్రార్థిస్తూ, మా ప్రియ రక్షకుడును యేసు క్రీస్తు ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి పెడుతున్నా తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు రక్షకుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క నిత్య సహవాసము, సన్నిధి ఇక్కడ చేరి ఉన్నటువంటి బిడ్డలందరికీ ప్రత్యేకముగా ఇదిగో నూతన దంపతులుగా ఏర్పాటు చేయబడినటువంటి దానియేలుకును కావ్యకును ఇది మొదలుకొని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు తన రెండవ రాకలో వచ్చువరకు సదాకాలము తోడైయుండును గాక. Amen, amen, amen. God.